కరోనా పాండమిక్ తర్వాత కుటుంబ ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించిన చిత్రం ఎఫ్ త్రీ. సమ్మర్ సోగ్గాళ్లుగా వచ్చి థియేటర్స్లో నవ్వుల పువ్వులు విరబోయించారు victory Venkatesh, mega prince Varun Tej. Blockbuster hit F two ఫ్రాంచైజీలో అవే క్యారెక్టర్స్తో సరికొత్త స్టోరీతో ఎఫ్ త్రీ రూపొందించారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. వెంకటేష్ కు జోడీగా తమన్నా తళుకులీనింది. వరుణ్ తేజ్ సరసన మెహరీన్ కౌర్ రొమాన్స్ చేసింది. ఎఫ్ టూలో ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్తో హాస్యాన్ని పండించిన ఈ చిత్ర బృందం వాటికి ఫైనాన్స్ ని కూడా జత కలిపి ఎఫ్ త్రీతో కడుపుబ్బ నవ్వించింది. బుట్టబొమ్మ పూజా హెగ్డే ఓ స్పెషల్ సాంగ్ లో మెరిసింది. టోటల్ గా నూట ముప్పై నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధించి బయర్స్ కి, నిర్మాత దిల్ రాజుకి లాభాల పంటని పండించింది ఎఫ్ త్రీ. నైజాంలో ఇరవై కోట్ల షేర్ మార్క్ ని క్రాస్ చేసి అరుదైన ఫీట్ ని సాధించింది. ఓవర్సీస్లో పది కోట్లని వసూలు చేసింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో యాభై నాలుగు కోట్లను వసూలు చేసింది. వరల్డ్ వైడ్ గా డెబ్బై ఒక్క కోట్ల షేర్ని సాధించింది. జీఎస్టీతో కలిపి టోటల్ గ్రాస్ నూట ముప్పై నాలుగు కోట్లని వసూలు చేసిన ఎఫ్ త్రీ అవలీలుగా వంద కోట్ల క్లబ్లోకి చేరింది. థియేట్రికల్ రన్లో కలెక్షన్స్ ని కుమ్మేసిన ఎఫ్ త్రీ జులై ఇరవై రెండున సోనీ లివ్ ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోతోంది. డిజిటల్ వేదికపైన ఇంకెలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో చూడాలి మరి.